సరే ఇంట్లోకి వెళ్ళి మనం లోడింగ్కి వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్ అంట, మనం పెట్టింది బ్యాక్ సైడ్. ఇంత పెద్ద శ్రీరామ్ పొడి తిను. Welcome back to our channel. నేను మీ రాజు, రాజు Track Vlogs. నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మనమైతే రాత్రి వచ్చినాం లోడింగ్, హైదరాబాద్ లోడింగ్ అని చెప్పి అయితే వచ్చినాము. ఇక్కడ ఉంది కదా ఇంకా బ్యాక్ సైడ్ ఉంది అది. బ్యాక్ సైడ్లో ఒకటైతే మెటల్ ఉందంట, మెటల్ అయితే వేసుకొని హైదరాబాద్ అయితే వెళ్ళాలి. కానీ ఆయన పొద్దున ఏడు గంటలకు వస్తా అన్నారు. ఏడు గంటల నుంచి ఎదురు చూస్తున్నా, వస్తారు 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 అని. ఎనిమిదిన్నర అవుతుంది ఇంకా రాలేదు. మళ్ళీ ఫోన్ చేస్తేనేమో అన్న అక్కడికే వస్తున్నా, వెయిట్ చేయండి అని అయితే చెప్పిండు. సరేలే అన్న అని చెప్పిన. వాళ్ళు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాలి. వచ్చి వాళ్ళు వచ్చినా కానీ లోడింగ్ అయితే అవుతుంది మనకు. అప్పటిదాకా అయితే లోడింగ్ అయితే కాదు. అప్పటిదాకా ముందుకైతే వెళ్ళి ఏమన్నా టిఫిన్ ఏమన్నా ఉందేమో చూసుకొని వచ్చేద్దాం. లోడింగ్ వచ్చాం కదా, ఇందులోనే దీంట్లోనే ఉందంట లోడింగ్. మరి ఏముంది అందులో, ఏముందో మరి లోడింగ్ అయితే తెలియదు. మొత్తానికి అయితే ఇందులో నుంచి లోడింగ్ ఉందన్నారు. ఇంత పెద్దగా ఉంది, కొత్త కన్స్ట్రక్ట్ చేస్తారు మొత్తం. సరే ఇందులోకి వెళ్ళి మనం లోడింగ్కి వచ్చింది. ఇది ఫ్రంట్ సైడ్ అంట, మనం పెట్టింది బ్యాక్ సైడ్. ఇంత పెద్దగా ఉంది ఇది. కొండపైన ఇల్లు. మొత్తానికైతే లోడింగ్ పాయింట్ దగ్గర అయితే బండి పెట్టేసిన. వెనక కనబడుతున్నాయి కదా హెల్మెట్లు అవన్నీ, అవన్నీ చూపిస్తాను. అవే లోడింగ్ అంట. టైం పడుతుంది ఎట్లా లోడింగ్ అయ్యే వరకు. ఆ అన్న వాళ్ళు కూడా హైదరాబాదేనంట ఉండేది, మన పైప్ లైన్ రోడ్లు ఉంటారంట బోయినపల్లి. ఏం వేడి ఉంది, అప్పుడే చంపుతుంది వేడి. మనకు లోడింగ్ వచ్చేసేది ఇదే, ఈ ప్లాస్టిక్ మొత్తం అంట.
హెల్పర్ రావాలి, హెల్పర్ వచ్చినాక లోడ్ అయితే అవుతుంది మనకు. మా రోడ్డు చూడు మరీ దారుణం, ఒక రకంగా పోవచ్చులే. అన్న వాళ్ళైతే లోడ్ వేసి స్టార్ట్ చేసేసారు మొత్తం. శ్రీరామ్ పొడి తిను. మనకైతే కొంచెం లోడింగ్ అయితే అయిపోయింది ఆల్రెడీ. ఇది మాల్ ఇంతకుముందుకు లోపల ఉండే, మనం ఇప్పుడు బయటకు వచ్చిన, బయట లేబర్ కాలనీ లోపలికి అయితే వచ్చిన. ఇక్కడ కొంచెం ఉన్నాయంట, అవి వేసేసుకొని మళ్ళీ వెళ్ళి కాంట అయితే పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన పేపర్ తీసుకోవాలి. మనకైతే నో ఎంట్రీ ఉందని అంటారు ఇక్కడ, చూడాలి. నో ఎంట్రీ లేకుండా మెల్ల చూసుకొని అయితే వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకు పదిహేను కిలోమీటర్లు దాటినామంటే పదిహేను ఇరవై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు పోతే మనకు నో ఎంట్రీ ఏమి ఉండదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ మరి దారుణం ఉంది పరిస్థితి. కొంచెమైంది లోడ్, ఇంకెక్కువ కాలే, ఇంకా ఉంది లోడ్ అయితే. అడ్డగోలుగా నింపేసిర్రు మొత్తం ఏడి కాడికి, ఫుల్ అయిపోయింది. దీని లోపలనే లేబర్ కాలనీ. పొద్దున్న నుంచి లోడింగ్ స్టార్ట్ అయితే ఇప్పుడైతే లోడ్ అయిపోయింది మన బండికి అయితే. లోడ్ అయిపోయింది, పట్ట కూడా కట్టేసిన. ఇక డైరెక్ట్ హైదరాబాద్, ఏడు ఆపేదే లేదు. ఇక డైరెక్ట్ అయితే హైదరాబాద్ వెళ్ళిపోదాం, హైదరాబాద్లో కలుద్దాం. మొత్తానికైతే లంకలపాలెం సిగ్నల్ దగ్గరకైతే అయితే వచ్చేసిన. కాకపోతే ఇక్కడ కొంచెం పని ఉందని ఆగిపోయినా. ఈ నుంచి అయితే ఇక డైరెక్ట్ ఏడ ఆపేది లేదు, ఏం చేసేది లేదు, డైరెక్ట్ అయితే వెళ్ళిపోవాలి. నాతో పాటు ఇంకో వేరే అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళు అన్నం తిండికైతే వాడికి పోయారు. వాళ్ళు అన్నం తినేసి వచ్చేంత వరకు ఆగాను అని చెప్పి ఆగిన. మొత్తానికైతే కృష్ణవరం టోల్ గేట్ దగ్గరకైతే వచ్చేసిన. కృష్ణవరం ఫుల్ నిద్ర వచ్చినట్టు అయింది, అందుకోసం అని చెప్పి చాయ్ ఆపి చాయ్ అయితే తాగిన. నాతో పాటు అన్న కూడా చాయ్ తాగిండు. ధన ధన లేట్ అయిపోతుంది ఆల్రెడీ. మనకు పొద్దున అయితే పన్నెండు అవుతుంది అనుకుంటున్నా. నో ఇంటి టైం కన్నా ముంగడ పోదాం అనుకుంటే కాదనిపించింది, డైరెక్ట్ అయితే వెళ్ళిపోవాలా. బండి తీద్దాం అనుకున్న మొత్తం అడ్డం పెట్టేసి నేను వచ్చి.
तुम्हारे तुम्हारे पैर रखने तो मैं मेरा पैर अकड़ जाए, एक पैर नीचे डालो।
कब तक लंबा
कहाँ है जगह बाद में खाएगा, पैर कर ले।
ఆగుర్రయ్యా ఆగుర్రా.
मैं करते आप बैठ, आप इधर बैठो, मैं वहाँ बैठ बैठो, इधर क्या करना है? आओ मालूम होगा सर्दी और नहीं और।
తెలంగాణ బార్డర్ హో గయా. Welcome back to our channel. నేను మీ రాజు రాజు నేను బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికైతే రాత్రి నుంచి జర్నీ చేసుకుంటే అయితే కల్లూరు ఊరి దగ్గరికి అయితే వచ్చిన. ఈ నుంచి ఖమ్మం ఇంకొక యాభై కిలో యాభై ఐదు కిలోమీటర్లు. ఆ నుంచి డైరెక్ట్ అయితే మనం వెళ్ళిపోవాలి. మనం పోయే వాళ్ళు బౌండరీ స్టార్ట్ అయిపోతుంది. డైరెక్ట్ బండి అయితే అన్లోడ్ చేసుకుంటాం.
మొత్తానికైతే ఖమ్మం దగ్గరకు వచ్చిన, కళ్ళు మూసుకపోతున్నాయి ఆల్రెడీ. చాయ్ తాగుదాం అనేసి చాయ్ తాగడానికి ఏదో ఆపిన బండి ఇప్పుడు. పోయి చాయ్ తాగి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతాం. మళ్ళీ ఇట్లా ఉతకపోతున్నాయి. లేదంటే చాయ్ తాగి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకొని రిప్ప రిప్ప వెళ్ళిపోతాం మళ్ళీ.